డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
SHO A P T V ప్రేక్షకులకు నమస్కారం. అమర గాయకులు పద్మశ్రీ ghantasala venkateswara rao గారు గాయకునిగా, సంగీత దర్శకునిగా అశేష తెలుగు చిత్రరంగానికి సుపరిచితులే. ఫిబ్రవరి పదకొండవ తేదీ వారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మనం వారి ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. సో ఈ ముఖాముఖి కార్యక్రమం నిర్వహించేందుకు మనతో ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు అమలాపురపు అమరాచారి గారు. ముందుగా వారిని స్వాగతిద్దాం. నమస్కారం అమరాచారి గారు.
నమస్తే.
అమరాచారి గారు, పద్మశ్రీ ghantasala venkateswara rao గారికి వాహిని సంస్థ గల అనుబంధం ఏమిటి? అదేవిధంగా వారి ఎదుగుదలలో మన చిత్తూరు నాగయ్య గారు కావచ్చు, భానుమతి గారు కావచ్చు, వారి పాత్ర ఏ మేరకు ఉందని మీరు భావిస్తున్నారు సార్?
SHOAP-TV ప్రసారాలను వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ మరొక్కసారిగా నా మనః కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాను. అమరగాయకులు పద్మశ్రీ ghantasala venkateswara rao గారు సంగీత దర్శకులే కాదు, స్వాతంత్ర సమరయోధులు, నిరాడంబరమైన జీవితాన్ని గడిపి వినయశీలతను ప్రదర్శించి ఒడిదుడుకులను ఎదుర్కొంటూ తాను ఎదిగిన ప్రస్థానంలో తనను ఆదరించి అభిమానించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతాభావంతో చివరి క్షణాల వరకు వారిని నెమరువేసుకుంటూ జీవించిన అమరజీవి పద్మశ్రీ ghantasala venkateswara rao గారు. పద్మశ్రీ ghantasala venkateswara rao గారు మానవ రూపంలో ఉన్న కారణ జన్ముడు.
దైవాంశ సంభూతుడు, ఇతరులకు ఏనాడు తలపెట్టని పరోపకారి. చిన్న చిన్న నిర్మాతలు కూడా డబ్బులు ఇచ్చుకోలేని పరిస్థితుల్లో కానీ మీరు ఒక్క పాట పాడితే చాలు మా చిత్రంలో మాకు కొన్ని లాభాలు వస్తాయని చెప్పి అడిగిన సందర్భాల్లో కూడా పారితోషికం లేకుండా వారు గానమాధుర్యాన్ని ఆ చిత్రానికి పంచిపెట్టి ఎన్నో చిత్రాలకు విజయ అవకాశాలు ఇచ్చినటువంటి మహత్తరమైనటువంటి మనోజ్ఞమైనటువంటి విశ్వసనీయత కలిగినటువంటి గొప్ప వ్యక్తి పద్మశ్రీ ghantasala venkateswara rao గారు. వారు మనల్ని వీడిన వారి సంగీతం నేర్పినటువంటి పాటలు కానీ, వారి యొక్క వీణులు విందుగా మనకు ఇచ్చి మనకు పంచిపెట్టినటువంటి సంగీత మాధుర్యం కానీ, మనిషి మనస్సు ఉన్నంత కాలము వారు ఈ యొక్క ప్రపంచానికి సుపరిచితంగానే ఉంటారని, వారు మరణం లేని జననమని నేను ప్రగాఢంగా నమ్ముతూ అసలు విషయానికి మనం వెళదాం. ghantasala venkateswara rao గారు మేనమామ గారైనటువంటి గుంటూరు జిల్లా పెదపులివరులో ఉండగా ఆ గ్రామస్తులైనటువంటి సముద్రాల రాఘవాచార్యుల వారు, గొడవల రామబ్రహ్మం గారు, కొసరాజు రాఘవయ్య చౌదరి గారు మద్రాసు పట్టణానికి వెళ్ళి అక్కడ వేరువేరు కార్యక్రమాల్లో ముగ్గురు ప్రవేశించిన మీదట వాహిని సంస్థలో అపారమైనటువంటి కీర్తి ప్రతిష్టలను ఆపాదించి సముపార్జన చేసుకున్నటువంటి సముద్రాల రాఘవాచార్యుల వారు ghantasala గారి యొక్క పాటను విని వారిని చెన్నై రావడానికి ఆహ్వానించారు. అప్పుడు సముద్రాల వారు అప్పటికే సూపర్ స్టార్గా వెలుగొందుతున్నటువంటి పద్మశ్రీ చిత్తూరు నాగయ్య గారికి, వాహిని సంస్థ యజమానులైనటువంటి పూజ్యులు బిఎన్ రెడ్డి గారికి పరిచయం చేయటం జరిగింది. వారిరువురు కూడా నిస్వార్థమైనటువంటి గొప్ప మనసు కలిగినటువంటి వ్యక్తులు కావడంతో ghantasala venkateswara rao గారిని ఆదరించి అభిమానించారు. వారితో పాటుగా ప్రతిభా ఫిల్మ్స్ యొక్క ghantasala బలరామయ్య గారి యొక్క పాత్ర కూడా చాలా ఎక్కువగా ఉందని చెప్పాలి. వారు సీతారామ జననం చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు గారు ప్రవేశానికి ముందే ghantasala venkateswara rao గారు ప్రతిభా వారి ఆఫీసులో నెలకు డెబ్బై ఐదు రూపాయలకి కుదిర్చడం జరిగింది. అదేవిధంగా వాహిని సంస్థలో కూడా వారు కొన్ని చిత్రాల్లో, బృందగానాల్లో కూడా పాల్గొనడం జరిగింది. ఈ నేపథ్యంలో బిఎన్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా స్వర్గసీమ చిత్రం ద్వారా ghantasala మాస్టర్ గారిని భానుమతి గారితో కలిసి ఒక డ్యూయట్ సాంగ్ పాడించడం జరిగింది. అది వారి యొక్క నేపథ్య గాయకునిగా తొలిపాట. ఆ తరువాత వారు పాడినటువంటి పాటల్లో మరొక ప్రముఖ సంస్థ పిఠాపురం రాజావారైనటువంటి శోభనాచలం స్టూడియోస్ అధినేత శ్రీ కృష్ణవేణి గారు లక్ష్మమ్మ చిత్రం, మనదేశం చిత్రం ద్వారా సంగీత దర్శకుడుగా కూడా పరిచయం చేసి ఎన్నో గొప్ప పాటలు పాడించిన నేపథ్యంలో కీలుగుర్రం, లైలా మజ్ను, తరువాత బాలరాజు చిత్రాలు ప్రముఖంగా చెప్పుకోవాలి. బాలరాజు చిత్రం ghantasala బలరామయ్య గారు, లైలా మజ్ను భానుమతి రామకృష్ణ గారు, కీలుగుర్రం శోభనాచల స్టూడియోస్ వారు ముగ్గురు నిర్మించి ఆ విధంగా ghantasala గారి ఎదుగుదలలో వారి యొక్క సహాయ సహకారాలు ఎంతగానో అందించారనే విషయాన్ని మీకు సవినయంగా తెలియపరుచుకుంటున్నాను.
Good sir. Ghantasala గారు గాయకునిగా మొదలెట్టి సంగీత దర్శకునిగా మారిన ఇన్ని తొలి రోజుల్లో మీరు ఆ వైనాన్ని చెప్పారు సార్ క్లుప్తంగా. ghantasala గారు సంగీత దర్శకత్వం వహించి అశేష ప్రేక్షకాదరణ పొందిన చిత్రాల గురించి క్లుప్తంగా తెలియజేస్తూనే విజయ సంస్థతో వారికి గల అనుబంధాన్ని మాకు తెలిపండి సార్.
పద్మశ్రీ ghantasala venkateswara rao మాస్టర్ గారు మొట్టమొదటిసారిగా సంగీత దర్శకులుగా చేసినటువంటి చిత్రాలలో అగ్రభాగం శోభనాచల స్టూడియోస్ వారి లక్ష్మమ్మ చిత్రం, తరువాత నందమూరి తారక రామారావు గారు నటించిన మొదటి మొట్టమొదటి చిత్రం మనదేశం. ఈ లక్ష్మమ్మ చిత్రం శ్రీ లక్ష్మమ్మ అక్కినేని నాగేశ్వరరావు గారు అంజలి నాయకి నాయకులుగా ghantasala బలరామ గారు నిర్మిస్తుండగా పోటాపోటీగా లక్ష్మమ్మ చిత్రాన్ని కృష్ణవేణి గారు, సిహెచ్ నారాయణరావు గారు నటించడం జరిగింది. ఆ చిత్రానికి ghantasala గారి యొక్క గురువులలో అగ్రగణ్యులైనటువంటి సిఆర్ సుబ్రహ్మన్ గారు ఈ చిత్రానికి ghantasala మాస్టర్ గారు సంగీతం చేయటం అనేది చాలా గొప్ప విశేషంగా చెప్పుకోవచ్చు. అలాంటి విశేషాలలో మరొకటి మనదేశం చిత్రంలో మొట్టమొదటిసారిగా వారి సంగీత దర్శకత్వంలో పద్మశ్రీ చిత్తూరు వీణాగయ్య గారు కూడా పాడటం జరిగింది. ఇది ఒక మరొక విశేషం. ఆ ఒక్క చిత్రమే కాదు, తరువాత ఏవిఎం ప్రొడక్షన్స్ రాము చిత్రంలో ghantasala మాస్టర్ గారు నాగయ్య గారికి, లవకుశ చిత్రంలో మరియు పూలరంగడు చిత్రంలో ghantasala మాస్టర్ గారు నాగయ్య గారు కలిసి చిల్లర దేవుళ్ళకు మొక్కుతూ ఉంటే సరిపోదురా హరిహరి అనేటువంటి ఒక పాటలో కూడా ఆ నాగయ్య గారు ghantasala మాస్టర్ గారు కూడా పాడటం జరిగింది. అయితే సంగీత దర్శకునిగా లక్ష్మమ్మ, మనదేశం చిత్రాల తరువాత నలభై తొమ్మిది యాభై ప్రాంతాల్లో మొట్టమొదటిసారిగా వాహిని నుండి విజయ సంస్థ వారు స్థాపించినటువంటి ఆ సంస్థలో షావుకారు చిత్రం, తరువాత పాతాళ భైరవి, మాయాబజార్, పెళ్లి చేసి చూడు, గుండమ్మ కథ తదితర చిత్రాలకు విజయ సంస్థలో గొప్ప చిత్రాలకు తెలుగు, సాంఘిక, జానపద, పౌరాణిక చిత్రాలలో వారి యొక్క పట్టును సాధించినటువంటి చిత్రాలుగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా విజయ సంస్థ తరువాత అధిక భాగం వారి చేత సంగీత సారథ్యంలో నేర్పినటువంటి చిత్రాల్లో సుందర్లాల్ హతా మరియు డూండి గారు ఇరువురు కలిసి చేసినటువంటి శ్రీ ఫిలిమ్స్, రాజలక్ష్మి ఫిలిమ్స్ పేరిట రామారావు గారు నటించిన జయమనదే, అక్కినేని నాగేశ్వరరావు గారు నటించినటువంటి శభాష్ రాజా, శాంతినివాసం, అభిమానం, అదేవిధంగా రామారావు గారు నటించినటువంటి రక్త సంబంధం, గుడిగంటలు లాంటి చిత్రాలలో అగ్రభాగంగా వారు సంగీత దర్శకత్వం వహించినటువంటి చిత్రాలు. అదేవిధంగా లలితా శివ జ్యోతి పిక్చర్స్ ఏ శంకరెడ్డి గారు నిర్మించినటువంటి లవకుశ చిత్రానికి, రహస్యం చిత్రానికి కూడా ghantasala మాస్టర్ గారు సంగీతం వహించడం అనేది సర్వదా విదితమే. లవకుశ చిత్రం నేటికి అరవై సంవత్సరాలు పైబడినా, పాండవవనవాసం చిత్రం అరవై సంవత్సరాలు పైబడినా, మనదేశం చిత్రం నుండి నేటికి డెబ్భై ఐదు సంవత్సరాలు పైబడిన వారు సంగీతం వహించినటువంటి పాటలు నేటికి మన మనసును రంజింపచేస్తున్నటువంటి విషయం ఆంధ్ర ప్రేక్షక లోకాన్నందరికీ విదితమే. లవకుశ చిత్రం ప్రత్యేకించి ఆ చిత్ర విజయంలో ప్రముఖంగా ghantasala మాస్టర్ గారి యొక్క పాత్ర చాలా గొప్పగానే ఉంటుంది. కారణం, సముద్రాల రాఘవాచార్యుల వారు, సదాశివ బ్రహ్మం గారు, నందమూరి తారక రామారావు గారు, చిత్తూరు నాగయ్య గారు, ghantasala మాస్టర్ గారి యొక్క అత్యధిక భాగం ఆ విజయంలో వారి భాగస్థులుగా ఉన్నారనేటువంటి విషయాన్ని మీకు తెలియపరుచుకుంటున్నాను. రహస్యం చిత్రంలో ghantasala మాస్టర్ గారు చేసినటువంటి గిరిజా కళ్యాణం కూడా చాలా గొప్పగానే మనం చెప్పుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా జయభేరి, భక్త జయదేవ లాంటి చిత్రాలు, మహాకవి కాళిదాస్ చిత్రాల్లో కూడా జగదేకవీరుని కథలో శివశంకరి పాట ద్వారా నేటికి చిన్నారి బాలలతో సహా ఆనాటి పాటలు వారు నేర్చుకుని పాడటం అనేది చాలా గొప్ప విషయంగా మనం చెప్పుకోవాల్సి వస్తుంది.
సార్, ghantasala గారు నిర్మాతగా మారి కొన్ని చిత్రాలు కూడా నిర్మించారు సార్. ఆ చిత్రాలు వారిని ఆర్థికంగా ఏ మేరకు ప్రభావితం చేశాయి సార్?
ghantasala మాస్టర్ గారు మొట్టమొదటిసారిగా పరోపకారం అనే చిత్రాన్ని వారి యొక్క తమ్ముడు సదాశివుని నిర్మాతగా పెట్టి నిర్మించారు. ఆ చిత్రం ఘోర పరాజయం పొందింది. ఆ నష్టాలు తట్టుకొని తట్టుకోలేని పరిస్థితుల్లో నందమూరి తారక రామారావు గారు హీరోగా, రాజసులోచన హీరోయిన్గా వారు సొంతూరు చిత్రంలో నిర్మించడమే కాదు, ఆ చిత్రంలో మొట్టమొదటిసారిగా చరణదాసి చిత్రంలో మనం ఎలాగైతే నందమూరి తారక రామారావు గారిని శ్రీకృష్ణుడు పాత్రగా మొట్టమొదటి చూపించామనుకుంటున్నామో, సొంత ఊరు చిత్రంలో కూడా ghantasala మాస్టర్ గారు నందమూరి తారక రామారావు గారికి శ్రీకృష్ణుని యొక్క గెటప్లో చూపించడం కూడా జరిగింది. ఆ చిత్రం కూడా ఘోర పరాజయం పొందింది. ఆ చిత్రానికి ప్రముఖ కెమెరామ్యాన్ కమల్ ఘోష్ గారు దర్శకత్వం వహించడం కూడా ఒక గొప్ప విశేషంగా పరోపకారం చిత్రాన్ని చెప్పుకోవచ్చు. మూడో చిత్రం వచ్చేటప్పటికి వారు మీమాంసలో పడ్డారు. రెండు చిత్రాలు అపారమైన నష్టాలు జరిగినాయి. మరి తరువాత నేను కోలుకోవటంలో నా యొక్క పాత్ర ఏమిటని వారి గురువుగారైనటువంటి సముద్రాల రాఘవాచార్యులు గారిని అడిగితే వారు భక్త రఘునాథ్ అనేటటువంటి చిత్రాన్ని మీరు నిర్మించండి, కథా మాటలు పాటలు నేను చేస్తాను బాబు అని వారికి సలహా ఇచ్చారు. ఆ సలహా ప్రకారంగా వారు ghantasala మాస్టర్ గారు బాలరాజు, లైలా మజ్ను, కీలుగుర్రం మొట్టమొదటి నుంచి ఆ చిత్రాలతో అత్యధిక భాగం మనస్సు తెలిసినటువంటి, మనసును పంచుకున్నటువంటి ఆనాటి ప్రముఖ హీరో అక్కినేని నాగేశ్వరరావు గారి దగ్గరికి వెళ్ళి హీరోగా నటించమని అడిగితే వారు ఈ చిత్రంలో నేను నటించను, కారణం ఏమిటంటే మీరు కూడా విరమించుకోండి, ఇప్పటికే రెండు చిత్రాలు మీరు చేసి నష్టపోయారు, భక్తరా రఘునాథ్ అనేటటువంటి కథ మన తెలుగువారిది కాదు, ఈ చిత్రంతో మరొకసారి అపజయం పొందితే మీరు కోలుకోలేరని చెప్పి వారు మంచి సలహానే ghantasala మాస్టర్ గారికి ఇవ్వటం జరిగింది. ఒకటి, అక్కినేని నాగేశ్వరరావు గారికి పౌరాణిక జానపద చిత్రాలలో అత్యధిక భాగం రామారావు గారి ప్రవేశం తర్వాత ఫెయిల్యూర్స్ కనిపించిన దాని మీదట వారు కూడా కాస్త వెనుకంజ వేయటంగానే కనపడుతుంది. ఆ విధంగా ఇటు అక్కినేని నాగేశ్వరరావు గారిని కాదనలేక, సముద్రాల రాఘవాచార్యుల వారు గురువుగారి మాట కాదనలేక వారి దర్శకత్వంలో ఆ చిత్రాన్ని నిర్మించి అపారమైన నష్టాలను చవిచూడటం జరిగింది. ఆ విధంగా నిర్మాతగా పరోపకారం, సొంత ఊరు, భక్త గృహనాథు మూడు చిత్రాల్లో నిర్మించి అపజయాన్ని మూటగట్టుకొని నష్టాల బాటలోకి వెళ్ళి అత్యధిక భాగం ఆర్థికంగా కుంగదీసినటువంటి వైనం వర్ణనాతీతం. ఇది ghantasala మాస్టర్ గారు ఒకరే పరిమితం కాదు, చలనచిత్రంలో ఎంతోమంది నటీనటులు నిర్మాతలుగా మారిన వైనంలో ఎంత నష్టపోయారనేది లోకవిదితమే.
బాగా చెప్పారు సార్. ఒక ghantasala గారు మాత్రమే కాదు, చలనచిత్ర పరిశ్రమలో వివిధ విభాగాలలో బాగా రాణించి గుర్తింపు పొంది ఆర్థికంగా బాగా స్థిరపడిన వాళ్ళు కూడా నిర్మాతగా మారి పూర్తిగా నష్టాలు చవిచూసి ఓడల బొళ్ళైనట్టు బాగా నష్టపోయిన సందర్భాలు కోకొల్లలు సార్, ముఖ్యంగా మన తెలుగు చిత్ర పరిశ్రమలో సార్. సార్ మరో విషయానికి వస్తే మనకి భలే తమ్ముడు కావచ్చు, ఆడబ్రతుకు కావచ్చు, విప్రనారాయణ కావచ్చు, ప్రేమించి చూడు, ఇలాంటి చిత్రాలకి మన ghantasala గారు సంగీత దర్శకత్వం వహించి పాడాల్సిన చిత్రాలు సార్ ఇవి. వారి స్థానంలో మరొక సింగర్ వచ్చి పాడటానికి గల కారణం ఏమిటి సార్?
ghantasala మాస్టర్ గారు యొక్క గాయకునిగా, సంగీత దర్శకునిగా కొన్ని చిత్రాలను వదులుకోవడం అనేది జరిగిందా? లేదు ఆ చిత్ర నిర్మాతలు కానీ దర్శకులు కానీ ఆ చిత్ర కథానాయకుల యొక్క ప్రమేయం ఉందా అనేటటువంటి మీమాంసలో కొన్ని వాస్తవాలను మాట్లాడటానికి ప్రయత్నం చేస్తాను. ముందుగా భలే తమ్ముడు చిత్రం. భలే తమ్ముడు చిత్రానికి ముందు నందమూరి తారక రామారావు గారు ఎన్ఏటి ఫిల్మ్స్ పేరిట తల్లా పెళ్ళామా ఒక చిత్రం, వరకట్నం ఒక చిత్రంలో ghantasala మాస్టర్ గారు పాడటం జరిగింది. అయితే ఈ యొక్క తల్లా పెళ్ళామ చిత్రంలో కానీ మరికొన్ని చిత్రాల్లో మధ్య మధ్యలో నందమూరి తారక రామారావు గారి యొక్క వాయిస్ మనకు వినపడుతుంది. ఈ యొక్క విషయంలో కొంత విభేదించిన విషయమా లేక మార్పు కోసమా అనే మీమాంసలో నందమూరి తారక రామారావు గారు వారి యొక్క బంధువు అయినటువంటి పుండరీకాక్షయ్య గారు నిర్మించినటువంటి భలేతమ్ముడి చిత్రంలో ghantasala గారు మాస్టర్ గారు యొక్క స్థానంలో మహమ్మద్ రఫీ గారు పాడటం ఒకటి జరిగింది. రెండు, ఆడబ్రతుకు చిత్రం జెమినీ ఫిలిమ్స్ వారు నిర్మించినటువంటి చిత్రం. ఈ చిత్రానికి ఎంఎస్ విశ్వనాథన్ గారు సంగీత దర్శకులు. అయితే పంతొమ్మిది వందల అరవై రెండు ఆ ప్రాంతంలో ghantasala మాస్టర్ గారు విపరీతమైనటువంటి గొప్ప స్థితిలో ఉన్నటువంటి గాయకులు వారు. కానీ ఆ చిత్రంలో పివి శ్రీనివాస్ గారి చేత పాడించడం అనేది ఒకటి జరిగింది. అయితే అందుకు గల కారణాలను ghantasala గారి యొక్క అవార్డు ఇచ్చినప్పుడు ఎంఎస్ విశ్వనాథన్ గారు గుంటూరు వచ్చినప్పుడు నేను స్వయంగా అడగటం కూడా జరిగింది. వారు సముచితమైనటువంటి ఆన్సర్ చెప్పడం కూడా జరిగింది. అయితే అది అంతంత మాత్రంగానే నేను నమ్మడం కూడా జరిగింది. మూడు, ప్రేమించు చూడు చిత్రంలో పద్మశ్రీ ఫిలిమ్స్ వారు తీసినటువంటి పుల్లయ్య గారి దర్శకత్వంలో ప్రేమించుడు చిత్రంలో కూడా మాస్టర్ వేణు గారు పివి శ్రీనివాస్ గారి చేత కూడా పాడించడం జరిగింది. అదేవిధంగా మరొక చిత్రం విప్రనారాయణ, అక్కినేని నాగేశ్వరరావు గారు విప్రనారాయణ చిత్రంలో నటించినప్పుడు భానుమతి గారు ఎందుకునో ప్రారంభంలో ghantasala గారి మాస్టర్ గారికి ఎంతో సహాయ సహకారాలు అందించి వారి మొట్టమొదటి చిత్రం రత్నమాల చిత్రంలోనూ సిఆర్ సుబ్బరామన్ గారికి అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా నియమించినటువంటి ఆ మహానటి ఏ కారణాల వల్ల కానీ ghantasala మాస్టర్ గారిని విప్రనారాయణ చిత్రంలోనూ పాడించడం లేదు, చింతామణి చిత్రంలోనూ పాడించడం లేదు, తర్వాత వివాహ బంధం చిత్రంలో కూడా భానుమతి గారు పాడించడం అనేది జరగలేదు. అయితే చింతామణి చిత్రంలో భానుమతి గారు ఏఎం రాజా గారి చేత పాడించినప్పటికి కూడా పద్యాలు పాడే వర వరకు వచ్చేటప్పటికీ ఏఎం రాజా గారు సరిపోరని అందుకు రామకృష్ణ గారు స్వయంగా ghantasala మాస్టర్ గారి ఇంటికి వెళ్ళి, అయ్యా మీరు పొరపాటు మన్నించండి, ఆ పద్యాలు మీరే పాడాలని చెప్పి కోరితే వారు సవినయంగా మీరు నాకు ఒక గాయకునిగా సంగీత దర్శకునిగా నాకు జన్మను ప్రసాదించిన గొప్ప వ్యక్తులు సార్, నేను తప్పనిసరిగా పాడతానని చెప్పి మాస్టర్ గారు వచ్చి పాడటం జరిగింది. ముగింపుగా మీకు ఒక ముఖ్య విషయాన్ని నేను తెలియపరుచుకుంటున్నాను.
ఏమిటంటే, ghantasala మాస్టర్ గారు చివరి రోజుల్లో వారు అనారోగ్యంగా ఉన్న సమయంలో పుట్టపర్తి సాయిబాబా గారి దగ్గరికి వారి దర్శనార్థం వెళ్ళారు. వెళితే అక్కడ ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన మీకు తెలియపరచడంలో పుట్టపర్తి సాయిబాబా గారి యొక్క అనుంగ శిష్యులు విఎస్ఆర్ మూర్తి గారు యాంకర్ స్వప్న యొక్క ఇంటర్వ్యూలో మూర్తి గారు ఇచ్చినటువంటి విషయాన్ని మీ ముందుకు నేను తీసుకొస్తున్నాను. ghantasala మాస్టర్ గారు సాయిబాబా గారి యొక్క దర్శనార్థమై పుట్టపర్తి వెళ్ళినప్పుడు వారి యొక్క దర్శనం వీరికి లభించలేదు. ghantasala మాస్టర్ గారు వారి యొక్క గదిలో విశ్రాంతి తీసుకున్నప్పుడు వారితో పాటుకు వెళ్ళినటువంటి వారి శిష్యులు ఒకరు వారికి పాదసేవ చేస్తూ ఉన్నారు. అప్పటికి రెండు రోజులు గడిచిపోయినాయి. మూడవ రోజు పుట్టపర్తి సాయిబాబా గారు స్వయంగా వీరి యొక్క గదికి వచ్చి పాదసేవ చేస్తున్నటువంటి శిష్యునికి సైగ చేసి బయటకు రమ్మన్నారు. వారు బయటకు రాగానే పుట్టపర్తి సాయిబాబా భగవాన్ సత్యసాయిబాబా లోపలికి వెళ్ళి వారి యొక్క ప్రక్కన కూర్చొని ghantasala మాస్టర్ గారి యొక్క పాదాలను ఒత్తినటువంటి దృశ్యాన్ని వారు కళ్ళకు కట్టినట్లుగా చెప్పడం జరిగింది. దీన్ని బట్టి ఒక మహత్తరమైనటువంటి సందేశం దైవాంశ సంభూతుడైనటువంటి భగవాన్ సత్య సాయిబాబా గారికి భక్తుల పట్ల ఒక తల్లి భావన, తండ్రి భావన ఎలాంటిదో నిరూపించినటువంటి ఒక సంఘటన. ghantasala మాస్టర్ గారి యొక్క పవిత్రత, ghantasala మాస్టర్ గారి యొక్క నిరాడంబరతను వారి యొక్క గాన మాధుర్యానికి పరవశించి కృష్ణుడు కుచేలునికి ఏదైతే ఆతిథ్యం ఇచ్చాడో అదేవిధంగా వారు వారికి ఆతిథ్యాన్ని ఇచ్చినటువంటి గొప్ప సంఘటనని సాక్షాత్కరింపజేశారు విఎస్ఆర్ మూర్తి గారు. ఈ సందర్భంగా వారికి కూడా కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ ఇంతటి మహా భాగ్యాన్ని ఈ ప్రపంచానికి అందించినందుకు గాను గుంటూరులో ghantasala విగ్రహ ప్రతిష్టాపనలో పొత్తూరు రంగారావు గారితో పాటుగా నేను కొంత భాగస్వామిని కాగలిగి ఆ విగ్రహ విగ్రహ ప్రతిష్టాపనలో వారు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని వారి యొక్క కృతజ్ఞతను నేను కోరుకుంటూ మరొకసారి మీకు నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాను.
ధన్యవాదాలు అమరాచారి గారు. ghantasala venkateswara rao గారి సినీ ప్రస్థానం గురించి, ముఖ్యంగా వారు గాయకునిగా గాయకుడిగా మొదలుపెట్టి సంగీత దర్శకుడిగా ఎదిగిన తీరు బట్టి, అట్లాగే విజయ సంస్థతో, వాహిని సంస్థతో వారికి గల అనుబంధం గురించి, వారు నిర్మించిన చిత్రాల గురించి ఇంత చక్కగా విశ్లేషించినందుకు గాను విశ్లేషించినందుకు గాను మీకు ధన్యవాదాలు సార్.
నమస్తే.